మీరు తీసుకెళ్ళండి ఇతను తీసుకెళ్ళి ఎవరైనావరు మన వాళ్ళని ధనం చేయని ఎవరినూ పిలుచుకోనిపోండి పిలుచకపోతే హాస్పిటల్లో పదివేలు వచ్చేటప్పుడు నేను మాట్లాడతాను ఇంకా ఏమైనా డాక్టర్ తో చూపించాలంటే కూడా అక్కడ డాక్టర్లు చెప్తాను ఇట్లా హాస్పిటల్కి పోతారు కాబట్టి ఆడే ఓ రెండు రోజులు ఉండి చూపించుకొని వచ్చేటప్పుడు చూద్దాం నేను ఆడ అది సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్ అయినా లో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ బాగా చూస్తారు మరి అన్ని విధాలు నేను నాది పూచి బాగా చూస్తాను బాగున్నారు కదా నేను చెప్పినాను మీకు ఎవరైతే ఉన్నారో విలేజ్ సెక్రటరీ మనకి వీళ్ళు ఎంపీటీ వాళ్ళు వస్తారు ఎవరైతే వాళ్ళు అన్ని రాసుకుంటారు చేస్తారు రైట్ అమ్మా చేస్తాకాల్లో బెండ్ అయిపోయినవి కొంచెం రైతే మనము గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి మనం లాశించినాడు ఏం చేస్తాం అది ఏంటని ఆయనకి కొంచెం పెన్షన్ కూడా నాలుగు వేలు వస్తుంది వికలాంగుల పెన్షన్కి చేయమని అడుగుతున్నాడు సార్ సో ఆరు వేలు సరే ఇదే సేమ్ అక్కడ చెప్పినాను కదా అదే హాస్పిటల్ తీసుకెళ్ళండి అదే పని చేపించండి చేపిస్తే చేస్తాను మీకు లైట్లు కావాలా రోడ్డు కావాలా రెండు సచివాలయానికి పోండి రేపు పొద్దున్న సచివాలయానికి పోండి నా పేరు చెప్పండి మా పిఏ నంబర్ తీసుకోండి వాటి నుంచి ఎవరైతే ఎంపీడీ ఉన్నారో వాళ్ళతో మీ రెండు పెన్షన్స్ రాపించండి రాపిస్తే ఇప్పుడు అన్ని ఎప్పుడైతే అన్ని గవర్నమెంట్ ఒక డెసిషన్ తీసుకుంటే ఎక్కించండి ఆ రోజు నుంచి మీకు పెన్షన్స్ వస్తాయి రేపు ఉదయం మర్చిపోకోకుండా మీరు అక్కడ సచివాలయం పోండి రెండు పెన్షన్లు ఎక్కించండి చె రెండు ఎక్కించ ఈ రోడ్డు కానీ ఈ నేను ఇప్పుడు అంత గట్టిగా వార్నింగ్ ఇచ్చినా మన ఇప్పుడు మన ప్రభుత్వము మన బాధ్యత మనం చేసుకున్నాం ఏం చేస్తున్నావు నైన్ తల్లికి వందనం స్కీమ్ లో నీకు మీ ఇంట్లో ముగ్గురు పిల్లలుంటే ముగ్గురు వచ్చింది ముందున్న అతను ఎవరైతే మనకు ఉన్నాడో అతను ఇంట్లో ఒకరికే ఇచ్చేవాడు మిగిలిన ఇద్దరికి లేదు కానీ మీ ఇంట్లో ముగ్గురున్న ముగ్గురికి ఇచ్చినాడు నలుగురున్న నలుగురికి ఇస్తాడు ఒకరున్నా ఒకరికి ఇస్తాడు సో కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు చదివిస్తున్నాడు కాబట్టి మనమందరం కూడా చంద్రబాబు నాయుడు పక్షాన్ని నిలబడాలా చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడా ఉంటే మన రాష్ట్రం బాగుంటుంది మనం బాగుంటాం మీరందరూ కూడా బాగుంటారు కదా